హాయ్ సార్, నిసగర్ కిషోర్ బాబు నుండి. ఇవాళ వీడియోలో dell laptop అంతమంది before six thousand five hundred rupees laptop చెప్పాము. ఇది డ్రాప్ అయింది, ప్రైస్ డ్రాప్ అయింది. సిక్స్ థౌసండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేస్తున్నామండి. దీంట్లో six four three zero commercial laptop. ఈ laptop బిఫోర్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ప్రైస్ ఉంది. ఇప్పుడు ప్రైస్ అయితే మీకు six thousand three fifty rupees sale చేస్తున్నాం, six thousand three fifty rupees. ఈ laptop మీకు బ్యాటరీ అయితే లెవెన్ మంత్స్ వారంటీతో, ర్యాము ఎస్ఎస్డి అయితే వన్ ఇయర్ వారంటీతో సేల్ చేస్తున్నాం. Six months warranty, six month total బాడీకి six months warranty, six months వారంటీతో, fifteen days replacement వారంటీతో, బర్నింగ్ ఫిజికల్ డ్యామేజ్ నో వారంటీతో మేము సేల్ చేస్తున్నామండి. ఈ ల్యాప్టాప్స్ ఏపీ తెలంగాణలో మేము ఇచ్చిన ప్రైస్ బడ్జెట్ లో బడ్జెట్ లో ప్రైస్ లో మేము చీప్ అండ్ బెస్ట్ లో మేము prices six thousand three fifty అండి. ఇది ఎవరి దగ్గర ప్రైస్ లో ఎక్కడ లేదండి, మా దగ్గరే అవైలబుల్. ఇప్పుడు కావాలన్నప్పుడు మీకు బడ్జెట్లో, ఈ బడ్జెట్లో కావాలన్నప్పుడు మా దగ్గర ఓన్లీ టీఆర్ కంప్యూటర్స్లోనే అవైలబుల్ ఉన్నాయి. టూ హండ్రెడ్ నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు స్కూల్స్, కాలేజ్, ఇన్స్టిట్యూట్స్ ఎవరికైనా సరే మీకు కావాలి అంటే, ఇప్పుడు స్టూడెంట్స్ కానీ ఎవరికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మీకు కోడింగ్ కూడా పనిచేస్తుంది. ఈ laptop కోడింగ్ అన్ని అన్నిటికీ పనిచేస్తాయి. ఈ ల్యాప్టాప్స్ అయితే మీకు వెరీ బెస్ట్ బెస్ట్ ప్రైస్లో మేము సేల్ చేస్తున్నాం. మీకు కావాలన్నప్పుడు సింగిల్, డబల్, త్రిబుల్ మీకు ఏ ఎన్ని డిజిట్లో కావాలంటే అన్ని డిజిట్లో సే ఇస్తామండి. మీకు మా అడ్రస్ అయితే T R computer and services, shop number thirteen, Annapurna block. మా లొకేషన్ అయితే ఏవీ సత్యం దగ్గర నుంచి వచ్చేటప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ దాటిన తర్వాత అన్నపూర్ణ బ్లాక్, షాప్ నెంబర్ థర్టీన్ మా లొకేషన్. మీ గూగుల్లో సెర్చ్ చేస్తే సెర్చ్ చేసినప్పుడు టీఆర్ కంప్యూటర్స్ అని సెర్చ్ చేస్తే మీకు మా లొకేషన్ వస్తుంది. మా మా phone number nine double five three one zero double six double nine. Contact చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.